Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మా చెల్లి వాళ్ళ ఊర్లో జరిగిన అమ్మవారి జాతర డే టూ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ కూడా చాలా సరదాగా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్ అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎర్లీ మార్నింగ్ అందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్లోకి అత్తయ్య వాళ్ళు అయితే ఇడ్లీలు గారెలు చేశారు. మా చెల్లెమో ముందు లెహంగా వేసుకుంది. శారీ వేసుకుంటే బాగుంటుంది కదా, టెంపుల్కి వెళ్ళేటప్పుడు నిండుగా బాగుంటుందని శారీ కట్టుకోమంటే ప్లీట్స్ అయ్యి పెట్టుకునేదాన్ని కదా, ముందే శారీ కట్టుకోమంటే అని చెప్పేసి శారీ కట్టుకోవడానికి అయితే టైం ఎక్కువ తీసుకుంది. ప్లీట్స్ అయ్యి పర్ఫెక్ట్గా పెట్టి పర్ఫెక్ట్గా కట్టుకుంటుంది తనైతే ఎప్పుడు. మా మమ్మీ ఏమైనా హెల్ప్ చేస్తాలే అంటే వద్దు నేనే పర్ఫెక్ట్గా కట్టుకుంటానని చెప్పేసి తనే కట్టుకుంది. అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. సో లాస్ట్లో తన కోసమే వెయిట్ చేసాము, అందుకే హడావిడి పెట్టేశాను తనైతే. ఇప్పుడైతే ఇంకా మేము అందరం కార్స్లో బయలుదేరిపోయాము. టెంపుల్ కూడా చాలా దగ్గరే, వాకింగ్ చేస్తూ అయినా వెళ్ళొచ్చు. బట్ పిల్లలు అందరూ ఉన్నారు కదా, అండ్ ఎండగా ఉంది కొద్దిగా, సో అందుకని మేమైతే ఇలా కార్లో అయితే బయలుదేరిపోయాము. టెంపుల్ దగ్గర సంబరాలు కూడా మొదలైపోయాయి. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి నైన్ థర్టీ టెన్ అయిపోయింది. టెంపుల్ దగ్గర అయితే అసలు ఎంతమంది జనం ఉన్నారో, చాలా రష్గా ఉంది. ఊరి జనం అందరూ కూడా అక్కడే ఉన్నారు. ఊరు జనమే కాకుండా బయట ఊళ్ళ నుంచి బంధువులను అయితే పిలుచుకుంటారు కదా, సో జాతర జరుగుతుంటే అలా బయట ఊళ్ళ నుంచి వచ్చిన బంధువులు కానీ అందరితో అయితే అసలు గుడి దగ్గర చాలా రష్గా ఉంది. అందరూ సేమ్ టైంలో టెంపుల్కి వెళ్తూ పూజలు అయితే చేసుకుంటున్నారు. మామయ్య ఏమో ఏటలను గోయించుకురావాలి, టైం అవుతుంది, త్వరగా గుడికెళ్ళి రమ్మని అయితే చెప్తున్నారు. సో మేము గుడికెళ్ళి వచ్చేసరికి ఏటల్ని గోయించి ఇంటికైతే తీసుకొచ్చారు. సో రెడీగా అవి అయితే కుక్ చేయడానికి ఉంచారు. ఆ కుకింగ్ వ్లాగ్స్, ఇంటి దగ్గర మిగతా సరదాగా జరిగిన మూమెంట్స్ అయితే నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. సో ఈ వ్లాగ్లో అయితే మెయిన్గా టెంపుల్ విజిట్, మేము గుడి దగ్గర ఫాలో అయిన రిచువల్స్ అవైతే ఈ వ్లాగ్లో మీరు చూస్తారు.
సిరిసేని శ్రీనివాసరెడ్డి ఆరు వందల రూపాయలు. సిరిసేని నాగిరెడ్డి గారి కుమారుడు శివారెడ్డి పదహారు వందల రూపాయలు. దాసిరెడ్డి బ్యాంకు వారు పన్నెండు వందల రూపాయలు.
ఇప్పుడు కనిపిస్తుంది అయితే మా చెల్లి వాళ్ళ అత్తయ్య, వాళ్ళ తోడికోడళ్ళు, వాళ్ళ పెద్ద అత్తయ్య గారు, మా మమ్మీ, మా చెల్లి అయితే మీకు తెలిసిన వాళ్ళే. అండ్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు, మా అమ్మమ్మ, మా చెల్లి వాళ్ళ తోడికోడలు వాళ్ళ పేరెంట్స్, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మేనత్త, అండ్ మా చెల్లి వాళ్ళ బావగారు, ఇలా మా తమ్ముడు అండ్ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారు, ఇలా అందరూ అయితే ఫస్ట్ ఒక టెంపుల్కి వెళ్తున్నాము.
దారిలో కూడా అత్తయ్య వాళ్ళకి తెలిసిన బంధువులు, స్నేహితులు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా పలకరిస్తూ అండ్ వాళ్ళ బంధువుల్ని కూడా మనకు పరిచయం చేస్తూ, మన బంధువుల్ని అత్తయ్య వాళ్ళు వాళ్ళకి పరిచయం చేస్తుంటే వాళ్ళు తెలుసుకొని కాసేపు ఆగి మాట్లాడి ఇలా పలకరింపులు చాలా బాగుంటాయి కదా. ఊరంతా కూడా మైకులు పెట్టారు. ఎప్పటికప్పుడు దేవుడికి జరిగే పూజలు, మంత్రాలు అయితే మనకి వినిపిస్తూ ఉన్నాయి.
క్లైమేట్ అయితే చాలా వేడిగా ఉంది, ఉక్కపోతగా ఉంది. పిల్లలేమో నిద్ర టైం కదా, సో వాళ్ళైతే నిద్రపోతున్నారు. దేవుడి కోసం చేసిన నైవేద్యం ప్రసాదాలు అయితే తీసుకొచ్చి అందరూ ఇక్కడ పెడుతున్నారు. ఈ పాటికే అసలు చాలామంది కూడా పెట్టేశారు. మేము ఫస్ట్ అయితే గుళ్ళో దర్శనం చేసుకొని వచ్చి తర్వాత అయితే ఇక్కడ పెట్టాము. ఇక్కడ వెనకాలైతే చాలా పెద్ద ముగ్గు కూడా వేశారు దేవతది. సో ఆ ముగ్గు అయితే నేను కొంచెమే క్యాప్చర్ చేశాను, బట్ చాలా బాగా వేశారు వాళ్ళైతే. పాప ఏమో నైట్ సరిగ్గా నిద్రపోలేదు, ఇప్పుడు గుడికి వచ్చినాక నిద్రపోతుంది. సరే అని చెప్పేసి మేమైతే టర్న్స్ తీసుకొని తన దగ్గర ఉంటూ దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చాం. వెనకాల చూసారు కదా, అక్కడైతే ఏటల్ని కోస్తున్నారు ముక్కు కోసం తీసుకొచ్చిన వాటిని. అంటే ఇప్పుడే కోయట్లేదులేండి, అవి దేవత కోసం ప్రత్యేకంగా మొక్కు తీర్చడానికి ఉంచినవి. ఈవినింగ్ కూడా ఊరేగింపు ఉంది అండ్ పసుపు బండి కూడా వస్తుంది. సో ఆ పసుపు బండి వచ్చినప్పుడు అయితే వరుసైన వాళ్ళు పసుపు అది రాసుకుంటూ ఉంటారు. సో హోలీ టైంలో లాగా బాగా సరదాగా ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గర అయితే పోతురాజు స్వామిగా ఒకరు ఉంటారు. ఆయన అయితే దక్షిణ తీసుకుంటారు, బొట్టు పెడతారు. సో ఆ బొట్టు పెట్టే టైంలో అయితే మంత్రాలు అవి చదువుతారు, మనకి మంచి జరగాలని, మనం కోరుకున్నవన్నీ జరగాలని చెప్పేసి. సో ఆ బొట్టు పెట్టించుకుంటే చాలా మంచి జరిగిద్ది అని అందరు నమ్ముతారు. అండ్ మా మమ్మీ కూడా అయితే రీసెంట్గా ఈ వీడియో చూశారు, ఆయన బొట్టు పెట్టేది నేను షార్ట్స్లో అప్లోడ్ చేసినప్పుడు. సో ఆయన బొట్టు పెట్టాక చాలా మంచి జరిగింది. అప్పటి నుంచి అయితే మా తమ్ముడికి కానీ చెల్లికి కానీ వాళ్ళిద్దరు అయితే పెట్టించుకున్నారు. సో నమ్ముతున్నారనమాట చాలా మంచి జరిగిందని. మా తమ్ముడికేమో రీసెంట్గానే మ్యారేజ్ సెట్ అయ్యి చాలా మంచిగా అయితే మ్యారేజ్ జరిగింది అండ్ చాలా హ్యాపీగా ఉన్నాము. మా చెల్లికేమో ప్రెగ్నెన్సీ కదా, సో ఒక మంచి బుల్లి బేబీ అయితే రాబోతుంది. సో అన్నీ మంచిగా జరిగాయి.
ఈరోజు వ్లాగ్ చూసారు కదా, సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ కూడా చాలా సరదాగా బాగుంటుంది. అండ్ ఇంటి దగ్గర జరిగిన fun moments and food vlogs అయితే వస్తాయి. సో చాలా మంచిగా అయితే కుకింగ్ చేశారు అండ్ చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే కుక్ చేశారు. సో అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. Thank you so much for watching. Please subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.